ఖమ్మంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మలక్పేట యశోద హాస్పిటల్ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా surgical gastroenterologist doctor M Manisekaran ఆధ్వర్యంలో యశోద హాస్పిటల్లో అరుదైన శస్త్రచికిత్స చేయడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా ఖమ్మం పట్టణానికి చెందిన రిటైర్డ్ ఎస్ఐ కోటేశ్వరరావుకు బయటకు చొచ్చుకొచ్చిన మలద్వారం కత్తిరించి రోగి ప్రాణాన్ని కాపాడారని వారు తెలిపారు. హైదరాబాద్ మలక్పేట యశోద ఆసుపత్రిలో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని, నిపుణులైన యశోద వైద్య బృందం అత్యంత క్లిష్టమైన జబ్బులకు, వ్యాధులకు కూడా చికిత్స జరుగుతుందని director Gorukanti Pavan, unit head K Srinivasa Reddy, Srinivas Chidura తెలిపారు.
చెప్పండి సార్.
సంబంధించి విజువల్స్ ఏం లేవా మీ దగ్గర?
ఏది వీడియోసా?
ఆ.
ఉంటాయి, ఎందుకు?
ఇప్పుడు ఈ ఆ, ఇప్పుడు ఆ, ఈ హాట్ క్లైమేట్, చాలా హాట్ క్లైమేట్ ఉన్నాయి. So one of the main problem in this hot climate is constipation. అంటే మోషన్ గట్టిగా వస్తుంది. ఏన ఏంటంటే because water ఎక్కువ తాగట్లేదు అండ్ హై ఫైబర్ డైట్ తినట్లేదే అంటే ఈ ప్రాబ్లం వస్తుంది. And it is more common in during this heat period, like in Khammam ఇప్పుడు వెరీ హాట్ ప్లేస్. సో ఈ కాన్స్టిపేషన్ అంటే ఏంటి అంటే మోషన్స్ గట్టిగా వస్తుంది. Motions once in three weeks or once in three days వస్తుంది. సో ఈ ప్రాబ్లంలో ఏం అవుతుంది అంటే చాలా ప్రాబ్లమ్స్ రావచ్చు. ఒకటి serious problem like stroke, problems like heart problems, and then kidney stones, and then gut related problems. Gut related problems అంటే commonly piles, fissure, bleeding P R రావచ్చు. బట్ ఈ ప్రాబ్లం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అన్నికి వస్తుంది. బట్ సమ్ పీపుల్లో సీరియస్ కాంప్లికేషన్ రావచ్చు, లైక్ యాబ్సెస్ రావచ్చు, అక్కడ నుంచి ఇన్ఫెక్షన్స్ బ్లడ్కు స్ప్రెడ్ అయ్యి సెప్సిస్ వెళ్ళొచ్చు, సమ్ టైమ్స్ ఈవెన్ ప్రాణభయం ఉన్నాయి. సో ఈ ప్రాబ్లం తగ్గ ఏం చేయాలి అంటే ఈ not only ఈ ఈ వేడి కాలం, అన్ని టైంలో water at least three to four litres తినాలి, forty to fifty grams fibers తినాలి. అప్పుడు చేసాయంటే మోషన్స్ రెగ్యులర్గా వస్తుంది, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ రాదు. సో అండ్ ఈ ఇది you have to keep it as a habit. ఏంటంటే ఒక్కరోజు గట్టి మోషన్ వస్తుంది అంటే అక్కడ నుంచే ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది. ఫిషర్ వస్తుంది, ఆ ఫిషర్ వస్తుంది అంటే మోషన్ వెళ్ళాలి అంటే పెయిన్ వస్తుంది. ఆ మోషన్ వల్ల భయపడుతూ కాన్స్టిపేషన్ వస్తుంది. ఆ కాన్స్టిపేషన్స్ క్రానిక్ అయిన తర్వాత ఈ ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అవుతుంది. సో ఎవరెవరికి ప్రాబ్లం మోషన్ గట్టిగా వస్తుంది, మోషన్స్లో బ్లడ్ వస్తుంది, or loose motions, hard motions alternate అవుతుంది అంటే ಅವ್ರು అన్ని మెడికల్ హెల్ప్ సీక్ చేయాలి. ఏంటంటే మైనర్ ప్రాబ్లం ఉండొచ్చు like fissure, piles, or sometimes serious problem ఉండొచ్చు like cancer. So we have Mister Koteswararao. ಅವರು ఖమ్మం నుంచి కరెక్ట్ టైము నా హాస్పిటల్ యశోద హాస్పిటల్కు రిఫర్ అయ్యి వచ్చారు. ఆ వచ్చిన టైంలో ಅವ್ರಿಗೆ ఏం ప్రాబ్లం అయిందంటే ప్రొలాప్స్. ప్రొలాప్స్ అంటే ఈ రెక్టమ్ బయట వచ్చింది. సో ఇది ఏం వస్తుంది అంటే మోషన్ అప్పుడు ఎక్కువ ప్రెషర్ పెడితే అది బయట వస్తుంది. ఇనిషియలీ అదుకు ಅವರು లోకల్ ట్రీట్మెంట్ చేసి హ్యాండ్లో పుష్ చేసి లోపల వెళ్ళిపోతుంది. బట్ ఆ కాన్స్టిపేషన్ ప్రోగ్రెస్ ఆవ ఆవ ఆ రెక్టమ్ అన్నీ బయటగా వచ్చి లోపల వెళ్ళదు. అప్పుడు లోపల వెళ్ళలేదే అంటే అప్పుడు ఆ బ్లడ్ సప్లై అన్నీ కట్ అయిపోయి.
Koteswararao, retired A S I Khammam, age sixty five years. నేను రిటైర్డ్ అయ్యి కూడా ఏడు అది ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. Two years back May twenty six నాకు ప్రాబ్లం వచ్చి ఆ రక్తం అనేది బయటకు వచ్చేసింది. బయటకు వచ్చి ఆ ఒంటేలు ఆగిపోయింది. అది ఎమ్మటే ఇక్కడ మారుతి హాస్పిటల్కి వస్తే మార్నింగ్ ఆదివారం సండే అయింది. అక్కడ ఎటువంటి డాక్టర్లు అందుబాటులో లేరు. ఈ యశోద సంబంధించిన నాగార్జున అనే ఒక అతను అమ్మటే మీరు హైదరాబాద్ పోవాలంటే హైదరాబాదులో యశోద మలకపేటలో మణిశేఖర్ సార్ ఉంటారు. మణిశేఖర్ సార్ దగ్గర నేను అపాయింట్మెంట్ పెట్టాను, మీరు అంబులెన్స్లో వెళ్ళిపోమన్నారు. అంబులెన్స్లో ఇక్కడ నుంచి టెన్ థర్టీకి బయలుదేరి టెన్ థర్టీ లెవెన్కి బయలుదేరాము. అంబులెన్స్ తీసుకొని వెళ్ళిపోయాము, నేను నా ఫ్యామిలీ. వెనక మా అల్లుడు మా బంధువులందరూ కారేసుకొని వచ్చారు. చాలామంది అయిపోయింది అయిపోయింది ఏం లేదు అసలు ఈ ఎంత పెద్ద ప్రాబ్లం అని అన్నారు. ఇటు నాకు ఒంటేలు బ్లాక్ అయింది, రక్తము బయటకు వచ్చింది ఎంత లవున. అదే అట్నే అంబులెన్స్లో హైదరాబాద్ మలకపేట యశోద హాస్పిటల్ పోయాము. సాయంత్రం ఐదు ఐదున్నరకి వెళ్ళాము. వెళ్ళే వరకు ఆ రోజు ఆదివారం అయింది, సండే. సండేలో డా డాక్టర్లు చాలామంది తక్కువ అది అవైలబుల్గా ఉంటారు. వెంబటే మణిశేఖర్ సార్కి ఫోన్ చేశారు. ఆ సార్ వచ్చారు. సార్ వచ్చి చూ సార్ వచ్చి చూశారు. అది యూరిన్ బ్లాక్ అయిన సార్ కూడా వచ్చారు. అది ఎంతసేపటికి ఆ యూరిన్ రావట్లే పైపేస్తే ఆయన అమ్మటే అది అది ఇంజక్షన్ పెట్టి ఆ నీరు మొత్తం లాగేశారు. అనేసి అడ్మిట్ చేశారు. దగ్గర దగ్గర ఒక లెవెన్ డేస్ మలకపేట అది యశోద హాస్పిటల్లో ఉన్నాను. Manisekhar sir two times three times surgery చేశారు.